Hi friends, welcome to Orey Macha YouTube channel. శ్రీలంకతో జరిగిన తొలి టీ20 మ్యాచ్లో భారత్ ఘన విజయం సాధించింది. 43 పరుగుల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించింది. మ్యాచ్లో వచ్చేసరికి బ్యాటింగ్లో సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్ అద్భుతంగా రాణించగా బౌలింగ్లో అక్షర్ పటేల్, అదేవిధంగా రియాన్ పరాగ్ రాణించడం జరిగింది. అయితే ఈ మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. శ్రీలంకతోనే 3 మ్యాచ్ల టీ20 సిరీస్ అయితే జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు తొలి టీ20 అయితే పల్లకిల వేదిక అయితే జరిగింది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా బ్యాటింగ్లోను బౌలింగ్లోను అద్భుతంగా రాణించడంతోనే విజయం దక్కింది. మొదటి టీ20లో వచ్చేసరికి శ్రీలంక పైన 43 పరుగుల తేడాతోనే టీమిండియా అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఈ అద్భుతమైన విజయంలో వచ్చేసరికి బ్యాటింగ్లో సూర్యకుమార్ యాదవ్ హాఫ్ సెంచరీతో రాణించగా అతని తోడుగా రిషబ్ పంత్, అదేవిధంగా యశస్వి జైస్వాల్ రాణించడం జరిగింది. బౌలింగ్లో వచ్చేసరికి అక్షర్ పటేల్, రియాన్ పరాగ్ అద్భుతంగా రాణించడం జరిగింది. దీంతో టీమిండియా అద్భుతమైన విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా వచ్చేసరికి నిర్ణీత 20 ఓవర్లో 213 పరుగులు చేయడం జరిగింది, 7 వికెట్లు కోల్పోయి. ముఖ్యంగా ఓపెనింగ్ యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్ మాత్రమైతే అద్భుతంగా రాణించడం చెప్పుకోవచ్చు. పవర్ ప్లే ముగిసేసరికి 5 ఓవర్లోనే మా టీమిండియా వచ్చేసరికి 55 పరుగులు చేయడం జరిగింది. ఈ తరుణంలోనే దాటిగా శుభ్మన్ గిల్ మాత్రమైతే 34 పరుగుల వద్ద అవుట్ అవడం జరిగింది. ఆ వెంటనే వచ్చేసరికి యశస్వి జైస్వాల్ కేవలం 21 బంతుల్లోనే 40 పరుగులు చేసి 5 ఫోర్లు 2 సిక్సర్లతోనే రాణించడంతోనే 74 పరుగుల వద్దనే 2 కీలకమైన వికెట్లు అయితే కోల్పోవడం జరిగింది. ఈ ఓపెనర్ ఇద్దరు అవుట్ అవడం జరిగింది. ఆ తరుణంలో వచ్చిన సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంతులు మాత్రం అయితే దాటి అంటే దాటి ఆడడం చెప్పుకోవచ్చు. శ్రీలంక బౌలర్లకు అయితే చుక్కలు చూపించడం జరిగింది. సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్ దాటికైతే శ్రీలంక బౌలర్లకైతే ఏమాత్రం అయితే ఎటు వేయాలో బాల్ అర్థం కాకుండా పోయిందని చెప్పుకోవచ్చు. సూర్యకుమార్ యాదవ్ వచ్చేసరికి కేవలం 26 బంతుల్లోనే 58 పరుగులు చేయడం జరిగింది. 8 ఫోర్లు 2 భారీ సిక్సర్లతోని రాణించడం జరిగింది. అతని తోడుగా వచ్చేసరికి రిషబ్ పంత్ కేవలం 33 బంతుల్లోనే 49 పరుగులు చేయడం జరిగింది. 6 ఫోర్లు 1 సిక్సర్ వరకు చివరి వరకు రిషబ్ పంత్ ఉండి భారత్ భారీ స్కోరు చేయడంలో సూర్యకుమార్ యాదవ్, అదేవిధంగా రిషబ్ పంత్ కీ రోల్ పోషించడానికి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ మాత్రమైతే టీమిండియా బ్యాటర్లు అద్భుతంగా రాణించడంతోనే టీమిండియా నిర్ణీత 20 ఓవర్లోనే 213 పరుగులు చేయడం జరిగింది, 7 వికెట్లు కోల్పోయి. ఆ దాటిగా ఆడుతున్న సమయంలోనే శ్రీలంక బౌలర్ చివరిలో రెచ్చిపోయి బౌలింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా హసరంగా కానీ, అదేవిధంగా మసిత పతిరానా కానీ అద్భుతంగా బౌలింగ్తోనే టీమిండియా వికెట్లు అయితే త్వర త్వరగా తీయడం జరిగింది. దిశాన్ మసకంద ఒక వికెట్ తీయడం జరిగింది. హసిత్ ఫెర్నాండో ఒక వికెట్ తీయడం జరిగింది. హసరంగా ఒక వికెట్. ముఖ్యంగా మసిత పతిరానా మాత్రమైతే 4 వికెట్లు తీసి ఇండియాను నడ్డి విడిచారని కూడా చెప్పుకోవచ్చు. మసిత బౌలింగ్లో టీమిండియా ఆడడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడడానికి కూడా చెప్పుకోవచ్చు. అనంతరం 214 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన శ్రీలంక జట్టు కేవలం 19.2 ఓవర్లోనే 170 పరుగులకే ఆల్అవుట్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా శ్రీలంక బ్యాటర్లో వచ్చేసరికి ఓపెనర్లు మాత్రమే పెను విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. వీళ్ళ ఇన్నింగ్స్ తోటి టీమిండియా ఒక దశలో ఓడిపోతున్న అందరూ అనుకున్నారు. కాకపోతే వీళ్ళని వచ్చేసరికి అక్షర్ పటేల్ అద్భుతమైన డెలివరీతోనే వీళ్ళిద్దరిని అయితే అవుట్ చేయడం జరిగింది. ముఖ్యంగా శ్రీలంక ఓపెనర్లు ఫతుమ్ నిశాంక, అదేవిధంగా కుసాల మెండిస్ మాత్రమైతే విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. వీళ్ళిద్దరు పవర్ ప్లేలోనే 60 పరుగులు చేయడం జరిగింది. టీమిండియా ఎలా ఆడిందో వీళ్ళు కూడా పవర్ ప్లేలో ఆ రేంజ్ ఆడడం జరిగింది. వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ దాదాపు 84 పరుగులు చేయడం జరిగింది. దాటిగా ఆడుతున్న సమయంలో నిశాంకను అక్షర్ పటేల్ అద్భుతమైన డెలివరీతోనే క్లీన్ బౌల్డ్ చేయడం జరిగింది. అక్కడనే మ్యాచ్ మొత్తం టర్న్ తిరిగిందని కూడా చెప్పుకో. తర్వాత ఓవర్లో వచ్చేసరికి కుసాల మెండిస్ హర్షదీప్ బౌలింగ్లో అద్భుతమైన డెలివరీతోనే యశస్వి జైస్వాల్ క్యాచ్ ఇచ్చి అవుట్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఫతూస్ నిశాంక వచ్చేసరికి కేవలం 49, 48 బంతుల్లోనే 79 పరుగులు చేయడం జరిగింది. 7 ఫోర్లు, 4 భారీ సిక్సర్లతోనే భీకరమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. అతను తోడుగా వచ్చేసరికి కుసాల మెండిస్ కేవలం 27 బంతుల్లోనే 45 పరుగులు చేయడం జరిగింది. 7 ఫోర్లు, ఒక సిక్సర్తోని భారత బౌలర్లకైతే పవర్ ప్లేలో కానీ మిడిల్ ఓవర్లో కానీ చుక్కలు అంటే చుక్కలు చూపించారని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరు అవుట్ అయిన తర్వాత భారత బౌలర్లు అయితే రెచ్చిపోవడం జరిగింది. ఏ బ్యాటర్ కూడా నిలదొక్కుకోకుండా భారత బౌలర్ విజృంభించడంతోనే శ్రీలంక జట్టు కేవలం 170 పరుగులకే ఆల్అవుట్ అవడం జరిగింది. అందులో వచ్చేసరికి కుసాల పెరేరా కేవలం 24 బంతుల్లోనే 20 పరుగులు చేయడం జరిగింది. 3 ఫోర్లతోనే రాణించడం జరిగింది. అతను కూడా అక్షర్ పటేల్ అద్భుతమైన డెలివరీతోనే అవుట్ చేయడం జరిగింది. 14 ఓవర్లోనే శ్రీలంక వచ్చేసరికి 149 పరుగులు, 3 వికెట్లు కూడా పటిష్టమైన స్థితిలో ఉన్న శ్రీలంకను కేవలం 30 పరుగులు మాత్రమే చేసి మిగతా 7 వికెట్లు మాత్రమే కోల్పోవడం జరిగింది. 30 పరుగులు చేసి కేవలం అది కూడా 5 ఓవర్లోనే ఫినిషింగ్ చేయడం జరిగింది. మన భారత్ బౌలర్ మాత్రమైతే 30 బంతుల్లోనే కేవలం 30 పరుగులు ఇచ్చి 7 వికెట్లు తీయడం జరిగింది భారత బౌలర్లు మాత్రమైతే. భారత బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే అర్షదీప్ సింగ్ వచ్చేసరికి 2 వికెట్లు తీయడం జరిగింది. రియాన్ పరాగ్ 2 ఓవర్లు వేసి 5 రన్స్ ఇచ్చి 3 కీలకమైన వికెట్లు తీయడం జరిగింది. చివరిలో రియాన్ పరాగ్ మాత్రం అయితే సూపర్ డెలివరీతోని లంకా బ్యాటర్లకైతే చుక్కలు చూపించడం చెప్పుకోవచ్చు. అతని తోడుగా అక్షర్ పటేల్ 2 వికెట్లు తీయడం జరిగింది. మహమ్మద్ సిరాజ్ 1, రవి బిష్ణోయ్ 1 వికెట్ తీయడం జరిగింది. ఓవరాల్గా భారత బౌలర్లు మాత్రం అయితే మ్యాచ్లో అద్భుతంగా రాణించడం చెప్పుకోవచ్చు. ఓవరాల్గా 3 మ్యాచ్ల T20 సిరీస్లో 1-0తోని భారత్ మాత్రం అయితే లీడ్లో కొనసాగుతుంది. రేపు సెకండ్ T20 మాత్రమైతే జరుగుతుంది. సెకండ్ T20లో మన టీమిండియా ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అయితే రాబోయే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.